హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రావణ్ కుమార్. మీరు చూస్తున్నారు about history four YouTube channel. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రస్తుత హిందూ సమాజం వివిధ కులాలుగా విచ్ఛిన్నమైపోతుంది. అగ్రవర్ణ అట్టడుగు కులాల మధ్య నిత్యం యుద్ధం జరుగుతూనే ఉంది. మతపరమైన కొంతమంది కాంట్రాక్టర్లు, రాజకీయ సంస్థలతో సంబంధం ఉన్న కొందరు నాయకులు కులతత్వం రాజకీయాల పేరుతో హిందువులను విడదీయాలని చూస్తున్నారు. అయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఇరవై కోట్ల కంటే ఎక్కువ మంది దళిత వర్గానికి చెందిన వారు ఉన్నారని విషయం తెలుస్తుంది. ఈ దళిత వర్గాల్లో ప్రధాన కులం madhiga, అంటే చెప్పులు కుట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు madhiga అనే పదాన్ని చాలా ఈజీగా తిట్టడానికి వాడేస్తున్నారు. నిజం చెప్పాలంటే చెప్పులు కుట్టేవాళ్ళు క్షత్రియ కులానికి చెందిన వాళ్ళు. అయితే ఈ చెప్పులు కుట్టేవారి చరిత్ర చాలా విస్తృతమైంది. వారికి కూడా ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. విదేశీయులను ఎదుర్కోవడంలో, భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఈ చెప్పులు కుట్టేవారి సహకారం, పాత్ర చాలా ముఖ్యమైనది. అయితే పురాతన కాలంలో మాదిగల కుల వర్ణన గురించి ఎక్కడా లేదని తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి వీళ్ళ చరిత్ర అసలు ఎలా మొదలైంది? చెప్పులు కుట్టే కులం ఎలా పుట్టుకొచ్చింది? ఎందుకు వచ్చింది అని ఎన్నో ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి. సూర్యవంశ క్షత్రియులకు చెందిన కొంతమందిని ఈ రోజున madhiga అనే పేరుతో పిలుస్తున్నారు. ఎందుకు అలా పిలుస్తున్నారు? మరి ఈ రోజు వీడియోలో మీకు మాదిగ కులస్తుల గురించి వివరంగా చెప్తాను. ఈ వీడియో చూశాక మాదిగల పట్ల మీ ఆలోచనలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. కాబట్టి వీడియోను ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. హిందూ మతం ప్రకారం ఈ ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడని చెప్తారు. ప్రతి ఒక్క జీవిని ఆ బ్రహ్మదేవుడు సృష్టించాడని మనము నమ్ముతున్నాం. దేవుడు భూమిపై ఉన్న మనుషులందరినీ సమానంగా సృష్టించాడు. అయితే కాలం గడిచే కొద్దీ మనిషి మతోన్మాదం, కులతత్వం ఉచ్చులో పడి చావును కొని తెచ్చుకుంటున్నాడు. ప్రాచీన భారతదేశంలో మతం, కులం పేర్లతో వివక్ష అనేది ఎప్పుడూ ఉండేది కాదు. పూర్వం ప్రజలు కులం ఆధారంగా కాకుండా వారి పని ఆధారంగా వాళ్ళని డివైడ్ చేశారు. ఈ కాలంలో డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, లాయర్లు వంటి వివిధ వృత్తులు ఉన్నట్లే పూర్వం కూడా వారి పనుల ఆధారంగానే గుర్తింపు ఉండేది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యుల గురించి వినే ఉంటారు కదా. ఈ పేర్లన్నీ కూడా వారి వారి పనుల ఆధారంగా పెట్టినవి. మహాభారతం, రామాయణ కాలంలో మనుషులు పలు రకాల్లో విభజించబడ్డారు. ఆ సమయంలో దేవుడు, దానవుడు, రాక్షసుడు, యక్షుడు, కిన్నరుడు, గంధర్వుడు ఇలా వాళ్ళ వాళ్ళ పేర్లను బట్టి కులాన్ని నిర్ణయించారు.
ఇది ఈనాటి కులతత్వానికి పూర్తిగా భిన్నంగా ఉండేది. అయితే ఇందులో madhiga కులం గురించి ఎక్కడా ప్రస్తావన కనిపించదు. madhiga అనే పదాన్ని మొదటిసారిగా పదహారవ శతాబ్దంలో టర్కిష్ ఆఫ్ఘన్ ఆక్రమణదారులు భారతదేశంలోకి ప్రవేశించిన సందర్భంలో సికందర్ లోధి ఈ పదాన్ని ఉపయోగించారు. అప్పట్లో చర్మకార రాజవంశం వారు పశ్చిమ బెంగాల్ని పాలిస్తున్నారు. అతను ఇక్ష్వాకు సూర్యవంశం కులాలకు చెందినవాడు. గౌతమ బుద్ధుడు, చంద్రగుప్తుడు, అశోక చక్రవర్తి కూడా ఈ రాజవంశానికి చెందినవారే. రాజా చావరసేన్ హయాంలో చర్మకార రాజవంశం గొప్ప స్థాయికి చేరుకుంది. సంత రవిదాసు కూడా ఈ మాదిగ వంశానికి చెందిన వారసుడే. చిత్తూరు రాజు రాణా సంగ, అతని భార్య జాలి రాణి రవిదాస్ గురూజీని ఎంతో గౌరవించారు. వీరిద్దరూ కలిసి రవిదాస్ని చిత్తోడుకి రమ్మని, అక్కడే రాజగురువుగా ఉండమని కోరారు. అలా రవిదాస్ గురూజీ రాజుగారి కోరిక మేరకు చిత్తోడు రాజభవనంలో ఉండటం మొదలుపెట్టారు. ఇక ఇదే టైంలో రవిదాస్ గురువు యొక్క ఉపన్యాసాలు ప్రజలను ప్రభావితం చేసేవి, వాళ్ళను ఆలోచింపజేసేవి. మరోవైపు ఢిల్లీలో సికందర్ లోధి పాలన సాగుతోంది. రవిదాస్ గురూజీ గురించి సికందర్కు సమాచారం వచ్చినప్పుడు ప్రజలు రవిదాస్ గురువు యొక్క బోధనలకు ఎక్కువగా ఆకర్షించబడుతున్నారని భయపడిపోయారు. అలెగ్జాండర్ కూడా అలాగే భయపడ్డాడు. దాంతో తన అనుచర గణంలోని ఒక్కరైన ముల్లా సద్నా అనే అతన్ని పిలిచాడు. చిత్తూరు వెళ్లి రవిదాస్ను ఇస్లాం మతం స్వీకరించేలా చేయమని చెప్పి పంపాడు. సద్నా కూడా రవిదాస్ గురూజీని బలవంతంగా ముస్లింగా మార్చేయడానికి కంకణం కట్టుకుని వెళ్ళాడు. అతను రవిదాస్ గురూజీని కలిసి విషయాన్ని చెప్పాడు. అప్పుడు రవిదాస్ ఇలా అన్నారు, సరే మనమిద్దరం ఈ ఈ విషయం గురించి డిబేట్ పెట్టుకుందాం, వాదించుకుందాం, చర్చించుకుందాం. నేను ఓడిపోతే ముస్లింగా మారుతాను, అదే నువ్వు ఓడిపోతే హిందూ మతాన్ని స్వీకరించాలని షరతు పెట్టాడు. సద్నా ఓకే కానివ్వండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. చివరగా రవిదాస్ ఈ చర్చలో గెలిచారు. సద్నా హిందూ మతాన్ని స్వీకరించాడు. అలా తన పేరును రామ్దాస్గా మార్చుకున్నాడు. రామ్దాస్ మరియు రవిదాస్ హిందూ మతాన్ని కలిసి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. రవిదాస్ సమాజంలోని ప్రజలందరినీ సమాన దృష్టితో చూసేవారు. సద్నా హిందూ హిందూ మతాన్ని స్వీకరించాడని తెలుసుకున్న సికందర్ లోధి కోపం తెచ్చుకున్నాడు. ఆ కోపంతో రవిదాస్ని జైల్లో బంధించారు. అక్కడ అతనికి తోలు ఇచ్చి దాంతో బూట్లు తయారు చేసే పనిని అప్పగించారు. ఇక మరోవైపు హిందువులపై సికందర్ లోధి దౌర్జన్యాలు రోజురోజుకు పెరగటం మొదలయ్యాయి. అందరినీ ఇస్లాంలోకి మార్చడానికి తెగ ట్రై చేస్తున్నాడు. రవిదాస్ని జైల్లో పెట్టడంతో చుట్టుపక్కల రాజులంతా కలిసి ఢిల్లీపై దాడి చేశారు. అలా ప్రజల తిరుగుబాటును చూసిన లోధి రవిదాస్ని విడుదల చేశారు. చివరికి ప్రజల్ని తన బోధనలతో ఎంతో ప్రభావితం చేసిన రవిదాస్ పదహైదు వందల ఇరవైలో మరణించాడు. దాంతో సికందర్ లోధి దౌర్జన్యాలు ఇంకా పెచ్చుమీరాయి. చర్మకార వంశానికి చెందిన ప్రజలు ఇస్లాంను స్వీకరించము అని చెప్పడంతో సికందర్ లోధి ఈ రాజవంశానికి చెందిన ప్రజలను బంధించి వారికి తోలుబూట్లు మరియు ఇతర వస్తువులను తయారు చేసే పనిని అప్పగించాడు.
అలా సికందర్ లోధి తోలు పనిచేసే క్షత్రియ ప్రజలు అనే పదాలతో వారిని అవమానించడం మొదలుపెట్టాడు. అలా అవమానిస్తే అయినా వాళ్ళు మతం మారుతారేమో అని అనుకున్నాడు. అప్పుడే మాదిగా చెప్పులు కుట్టుకునే వాళ్ళు అంటూ సంబోధించారు. అలెగ్జాండర్ కూడా వీళ్ళను మాదిగా అని పిలిచి అవమానించేవాడు. అయినా వాళ్ళు మాత్రం ఇస్లాం మతాన్ని స్వీకరించలేదు. ఇలా తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి తోలు పనులు చేసుకున్నారు. కానీ ఇస్లాంలోకి ఎవరూ కన్వర్ట్ కాలేదు. అప్పటి నుంచి ఈ కుల వృత్తి మొదలైంది. అలా వాళ్లకు చెప్పులు కుట్టుకునేవారు అనే పేరు వాడుకలోకి వచ్చింది. ఈ కులానికి చెందిన వారికి చదువు చెప్పకూడదంటూ ఆజ్ఞలు జారీ చేశారు. దాంతో వాళ్ళ చరిత్ర అనేది ఎక్కడా రికార్డు కాలేదు. కాబట్టి వాళ్ళ గురించి ఇప్పటి తరం వాళ్ళకి ఏమీ తెలియదు. ఇలా తోలు పని చేయడం వల్ల క్షత్రియ సమాజం నుంచి వీళ్ళు బలవంతంగా విడిపోవాల్సిన పరిస్థితి తలెత్తింది. వారికి తక్కువ కులం వాళ్ళుగా అంటే శూద్రులుగా ముద్ర వేశాడు సికందర్ లోధి. కర్నల్ టాల్ తన the history of Rajasthan పుస్తకంలో మాదిగ రాజవంశం రాజు చమార్సేన్ గురించి చాలా వివరంగా రాశాడు. మాదిగ గుణ చరిత్ర మీద డాక్టర్ విజయశంకర్ శాస్త్రి రాసిన ఒక ఉత్తమ ఉపన్యాసాన్ని హిందూ చర్మకార జాతి అనే పుస్తకంలో చూడొచ్చు. నేటికీ భారతదేశం అంతటా మాదిగ కులస్తులు కనిపిస్తారు. భారతదేశంతో పాటు ఈ కమ్యూనిటీ ప్రజలు నేపాలు, పాకిస్తాన్లో కూడా ఎక్కువగా నివసిస్తున్నారు. రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో మాదిగల జీవనశైలి, వారి ప్రవర్తన రాజపూతులను పోలి ఉంటుంది. స్త్రీలు పరదా ధరిస్తే పురుషులు మీసాలు పెంచుకొని తలపాగా ధరించి వారి ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ వారు మాదిగ రెజిమెంట్ను కూడా ఏర్పాటు చేశారు. అది మార్చి ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పడిన పదాదళం. కోహిమా యుద్ధంలో మాదిగ రెజిమెంట్ ముఖ్యమైన పాత్ర పోషించింది. ఆ తర్వాత రెజిమెంట్ను పంతొమ్మిది వందల నలభై ఆరులో రద్దు చేశారు. ఈ రెజిమెంట్ను ఏర్పాటు చేయాలని ప్రజలు ఎప్పటికప్పుడు డిమాండ్ చేస్తున్నారు. baba saheb ambedkar తన జీవితమంతా దళితులు, వెనుకబడిన కులాలు ప్రజలను సమాన హోదా కల్పించేందుకే అంకితం చేశారు. చర్మకార వంశానికి చెందిన ఈ క్షత్రియులు ఇస్లామిక్ ఆక్రమణదారులకు వ్యతిరేకంగా గొంతెత్తకుండా ఇస్లాం మతాన్ని స్వీకరించి ఉంటే ఈరోజు భారతదేశంలో ముస్లింల సంఖ్య ఎనభై కోట్ల కంటే ఎక్కువగా పెరిగిపోయేదని తెలుస్తోంది. హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని పరిరక్షించడంలో మాదిగ కులం చేసిన కృషి ఎప్పటికీ మరుగులేనిది. మరి చూశారుగా ఈ చెప్పులు కుట్టుకునే వారి వంశ చరిత్ర ఎంత గొప్పదో. దేవుడు ప్రతి మనిషిని సమానంగా సృష్టించాడు. మధ్యలో వచ్చిన ఈ రాజులు వారి వారి గొప్పల కోసం ఈ కులాన్ని, మతాన్ని సృష్టించారు. మనుషుల్ని విభజించి పాలించడం మొదలుపెట్టారు. ఈ భగవంతుని సృష్టిలో మనం మనుషులు మాత్రమే, అందరినీ మనుషుల్లాగే చూడాలి కానీ వివక్ష చూపించకూడదు అనే విషయం అర్థమవుతుంది. మరి మీకు ఈ విషయాలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.